అదే స్టాండ్. చంద్రబాబు నాయుడు ఏం చెప్తే అదే మా స్టాండ్. అదే ఆయన చెప్పారు ఆగమని. 5వ తారీఖు ముందు విజయవాడలో కలిసి వచ్చాం. మళ్ళీ ఆయనే పిలిచారు ఎయిర్పోర్ట్ రమ్మని. మీకు వచ్చింది లేదా మెసేజ్?
వెళ్ళి కలిసారు.
పిలిచారు. దీనికి వెళ్ళడం కాదు సార్,
అచ్చా అచ్చా.
దీనికి వెళ్ళడం కాదు, విజయవాడ కలిసి వచ్చాం.
అవునవును.
వచ్చిన తర్వాత మళ్ళీ ఆయనే ఫోన్ చేశారు. చర్చ ఫోన్ చేసి దాని చూసి ఫోన్ చేసి నా ఫోన్ దొరకకపోయేసరికి దానికి వేరే ఉన్నాం.
అచ్చా అచ్చా.
ఎయిర్పోర్ట్ దగ్గర మేము వస్తున్నాం.
అచ్చా.
సీరియల్ దొరకకపోయేసరికి గణబాబుకి వెలగపూడి చెప్పారు, గోవింద్ ఎక్కడున్నా ఎయిర్పోర్ట్ రమ్మన్నాం సార్ 6 గంటలకంటే వెళ్ళాం సార్. వెళ్ళిన తర్వాత సింగిల్ అందరం వెళ్ళిపోయి సింగిల్గా మాట్లాడి చెప్పారు. 5వ తారీఖు వరకు ఓపెన్ భోజనం నా ప్రయత్నం నేను ట్రై చేస్తాను. నువ్వే తొందరపడి సార్ మీరు ఏ స్టాండ్ అయితే మాకు అదే స్టాండ్. 5వ తారీఖు లోపల కంట్రోల్ తీసుకొస్తాను. రేట్ అంతా ఆయనకి తెలియదు.
అంతే, బయటగా పార్టీ నిర్ణయం అది.
అల్టిమేట్ ఆయన ఏం చెప్తే అదే మా స్టాండ్.
ఏదో ఆయన అడిగినప్పుడు మనం వెయిట్ చేయడం ధర్మం,
నేను
వెయిట్ చేయడం ధర్మం. నేను వచ్చి కలవడం కూడా నా ధర్మం.
చెప్తాను.
అంతే పని.
సార్, నేను ఒక ప్రోగ్రాం ఉన్నాను, మళ్ళీ ఎందుకు వచ్చారంటారు?
అదే
నేను ప్రోగ్రాం ఉన్నాను, మీరు వస్తారన్న తెలియదు, నేను తిరుగుతున్నాను.
నాకు ఏముందంటే
అలాగే సార్, మీరు నేను ప్రోగ్రాం ఉన్నానా, మీరు ఇక్కడ కూర్చోండి, నేనే వచ్చాను.
అవునవును అవునవును.
అది నా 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 సంస్కారం, మా తండ్రి నేర్పిన సంస్కారం. అంతే, అవాయిడ్ చేయడం అది కరెక్ట్ కాదు కదా. అది నాకు ఏ నిర్ణయం తీసుకుంటే అదే నిర్ణయం స్టాండ్ అవుతుంది.
అందుకే నేను గ్రామాలు తిరగడం పెట్టుకోలేదు.
సార్ సార్ సార్
ఒకసారి మాట్లాడి అన్ని అయ్యాక చేద్దాం, కంగారుగా ఉందని.
ఇంకోటి
అందుకే నేను మొదటి నుంచి ఫోన్ చేస్తున్నాను, వస్తే ఇంటికి వచ్చి కలుద్దాం ఒకసారి, ధర్మం కదా నేను అడగడం, నేను చేద్దామని.
సార్, నాకు న్యాచురల్గా 5వ తారీఖు వరకు ఆయన చెప్పారు సార్.
అందు గురించే నేను 5 రోజుల నుంచి ట్రై చేస్తున్నాను ఫోన్లో.
విజయవాడలో కలిసాం, ఆయనే పిలిచారు, ఇల్లు డిస్కస్ అయింది.
అదే
రైలు నేను వెళ్ళాం, వచ్చేసాం. వచ్చేసిన తర్వాత మళ్ళీ అయినా ఫోన్ చేశాను. ఫోన్ చేసి మళ్ళీ కూర్చున్నాం. 5వ తారీఖు కూర్చోదు, నువ్వు తొందరపడక, మా తొందర సార్, మీరు చెప్తే అదే నా స్టాండ్ సార్ అని చెప్పాను.
అదే నాయకుడు చెప్పిన వరకు మీరు వెయిట్ చేయడం మీ ధర్మం. నాకు టికెట్ అనౌన్స్ చేశారు కాబట్టి, పొత్తులో వీళ్ళిద్దరూ కలిపి అనౌన్స్ చేశారు కాబట్టి నేను మిమ్మల్ని కలవడం నా ధర్మం.
సార్, మీరు మమ్మల్ని కలవడం తప్పు కాదు, అది నాన్ పర్సన్.
అదే అదే అంటే నేను ప్రయత్నం అంటే వారం రోజుల నుంచి అనౌన్స్ చేసినా కలవకపోవడం ఏంటి అన్నది వస్తుంది అంతా.
నేను న్యాచురల్గా నేను బయట ఉన్నాను, నేను బయట ఉన్నాను. మీరు ఎక్కడికి వచ్చి కూర్చొని ప్రోగ్రాం మధ్యలో మానేసుకొని వచ్చారు, మధ్యలో ప్రోగ్రాం క్యాన్సిల్ చేసుకొని వచ్చారు.
అదే అందుకే అది వచ్చారు. అవును అవును అంతే కదా.
అది నాకు అదే లేదు సార్.
అవునవును.
మా అధినాయకుడు రేట్ స్టాండ్ తీసుకుంటే అదే స్టాండ్. ఎందుకు సార్ కూర్చొని మరి రాబోయే రోజులు ఏంటి పరిస్థితి ఏంటి ఒకసారి కూర్చొని చర్చించిన తర్వాత ఆయన ఆదేశాల మేరకు వెళ్తాం సార్.
ఏ స్టాండ్ మంచిదే, ఏ స్టాండ్ అయినా మంచిదే.
అది సార్
రాజకీయాలు చూస్తాం కదా, ఏ నిమిషంలో ఏం జరుగుతుందో తెలియదు. ఆఖరి నిమిషం వరకు అవకాశాలు అయితే
ఏదైనా తెలుగుదేశమే, ఏదైనా తెలుగుదేశమే, అది పక్క
ఏంటంటే తెలుగుదేశం అంటే అదే కాదు, టీడీపీ వాళ్ళకి అనుమానం న్యాచురల్గా ఉంటుంది కదా.
తెలుగుదేశంలో ఉంటాం.
రేపు పొద్దున మన ఎమ్మెల్యే అయినా సరే స్వేచ్ఛగా వెళ్ళగలుగుతాం, మనం వెళ్ళగలుగుతామా లేదా, ఏమిటి మన పరిస్థితి ఏంటి, మన ఎలక్షన్లో పనిచేసేస్తే మళ్ళీ మనం అలా ఉండిపోవడం ఉంటాయి.
అదే
అల్టిమేట్ గా పొత్తులో భాగంగా నాయకులు ఏదన్నా తీసుకున్నా మీరు కానీ నేను కానీ అందరూ చేయాల్సిందే కదా.
సార్ తీసుకుంటే అదే నా స్టాండ్ అదే తీసుకో బెటర్ తీసుకో.
అట్టగా వాళ్ళు ఏ అవకాశం ఉన్నా ఏం చేయగలుగుతున్నా వాళ్ళు ఏం చేసినా పర్లేదు పర్లేదు.
ఏ నాకు తేడా పేరే బెటర్ కదా తీసుకో సార్.
అట్టగా.
ఎందుకు?